రాజుగారి ఏడు చేపల కథలా ఉంది కర్నూలు వద్ద దగ్ధమైన వి కావేరి బస్సు రిజిస్ట్రేషన్ వ్యవహారం. ఇది D D zero one N nine four nine zero అనే రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉంది. అంటే కేంద్రపాలిత ప్రాంతం దమన్ దీవ్లో రిజిస్ట్రేషన్ అయిందని అర్థం. కానీ ఆర్సీ కార్డులో మాత్రం ఒడిశాలోని రాయగఢ్ చిరునామా ఉంది. బస్సుకు ఇన్సూరెన్స్ మాత్రం ఒంగోలులో చేయించారు. మొత్తంగా చూస్తే ఈ బస్సు మూడు చోట్ల రిజిస్ట్రేషన్ మారినట్లు తెలుస్తుంది. వి కావేరీ ట్రావెల్స్కి చెందిన ఈ బస్సు రెండు వేల పద్దెనిమిది మే రెండును కొన్నారు. ఆగస్టు ఎనిమిదిన తెలంగాణలోని మేడ్చల్ ఆర్టీఓ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేశారు. అప్పట్లో ఇది సీటర్ బస్. తెలంగాణ, ఏపీల్లో బస్సులు ఆల్టరేషన్ అనుమతించడం లేదు. దీంతో తెలంగాణలో ఎన్ఓసీ తీసుకుని రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఆరున ఈ బస్సును కేంద్రపాలిత ప్రాంతమైన దమన్ దీవ్లో రిజిస్ట్రేషన్ చేయించారు. హోమ్ ట్యాక్స్ తక్కువగా ఉండడంతో దమన్ దీవ్లో ఎన్ఓసీ తీసుకొని ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఒడిశాలోని రాయగడ ఆర్టీఓ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ బస్కి ఇంకా ఒడిశా నెంబర్ కేటాయించలేదు. దమన్ దీవ్ నెంబర్తోనే ఇది ట్రావెల్స్ కొనసాగిస్తుంది. వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యానికి ఒంగోలు. అయితే దాని యజమాని వేమూరి వినోద్ కుమార్ అని రాయగఢ్లో సాయి లక్ష్మీనగర్ చిరునామా చూపించి ఈ బస్సును రిజిస్ట్రేషన్ చేయించారు. ఒంగోలులోని the New India Insurance Company Limited బ్రాంచ్లో ఈ ఏడాది ఏప్రిల్ పదహారున ఈ బస్సుకి ఇన్సూరెన్స్ చేయించారు. ఈ బస్సుకు చెందిన registration certificate, insurance papers, all India permit కాపీలు తదితర అన్నింటిలో కూడా నలభై మూడు సీట్ల బస్సుగా మాత్రమే ఉంది. అయితే స్లీపర్ బెర్తులతో బస్సు ప్రయాణిస్తుంది. దీంతో సీటర్ బస్సుకి ఎటువంటి అనుమతులు తీసుకోకుండానే నిబంధనలకు విరుద్ధంగా స్లీపర్ బస్సుగా ఆల్టరేషన్ చేయించినట్లు తెలుస్తుంది. దీన్ని ఏ రాష్ట్రంలోనూ రవాణా శాఖ అధికారులు గుర్తించి పట్టుకోలేదు. వి కావేరి ట్రావెల్స్కు వందకు పైగా బస్సులున్నాయి. వీటిలో పదుల సంఖ్యలో సీటర్ బస్సులు ఆల్టరేషన్ చేసి స్లీపర్గా మార్చి ఒడిశా, దమన్ దీవ్, ఈశాన్య రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించారు. వీటికి సీటర్ నుంచి స్లీపర్గా మార్చేందుకు అనుమతులు ఉన్నాయా లేదా అనే దానిపై రవాణా శాఖ అధికారులు కూడా స్పష్టత ఇవ్వకపోవడం గమనార్హం. సో మీరు ఈసారి నుంచి ప్రైవేట్ బస్సుల్లో ట్రావెల్ చేసేటప్పుడు అది స్లీపర్ బస్సా సీటర్ బస్సా అనేది ఖచ్చితంగా ఒకసారి వెరిఫై చేసుకుని ట్రావెల్ చేస్తే మీకు కూడా సేఫ్గా ఉంటుంది.